శ్రద్ధ విరాట్ రూంలో నుండి బయటకి వచ్చి త్వరగా రోడ్డు మీదకి వెళ్లి టాక్సీ కోసం చూస్తూ ఉంటుంది. శ్రద్ధ వెనక్కి తిరిగి చూస్తూ ఉంటుంది. ఒకవేళ విరాట్ వచ్చి మళ్ళీ తనని ఆపుతాడు ఏమో అని శ్రద్ధ గట్టిగా శ్వాస తీసుకుంటూ తనలో తనే అనుకుంటుంది. ఈ పొగరుబోతు ఒక్కోసారి అనిపిస్తుంది ఈ ప్రపంచంలో తన కన్నా మంచి వ్యక్తి ఎవరూ లేరు అని. ఒక్కోసారి తన కోపాన్ని చేస్తే తనలో ఏదో జంతువు ప్రవేశించినట్లు అనిపిస్తుంది. ఈ పొగరుబోతుకి అసలు ఏమవుతుంది? ఎందుకు ఇంత పిచ్చి వాడిలా ప్రవర్తిస్తాడు? నేను తన గర్ల్ ఫ్రెండ్ కాదు, తన వైఫ్ కాదు, అయినా ఎప్పుడూ నాకు దగ్గర అవ్వడానికి ప్రయత్నిస్తూ ఉంటాడు. ఎప్పుడు చూసినా నన్ను తన చేతుల్లోకి తీసుకుంటాడు. నాకు అసలు ఏం అర్థం కావడం లేదు. నాకు తన మీద ఎంత కోపం వస్తుంది అంటే తన తల పగలకొట్టాలి అనిపిస్తుంది. అనుకోకుండా శ్రద్ధ దృష్టి తన చేతి మీద ఉన్న రింగ్ మీద పడుతుంది. శ్రద్ధ కోపంగా అంటుంది, అసలు ఈ పొగరుబోతు ఇలాంటి పిచ్చి పనులు ఎందుకు చేస్తాడో అని ఆ రింగ్ తీసి పడేయాలి అని అనుకుని తర్వాత ఏదో ఆలోచిస్తూ ఆ రింగ్ ని తన పర్స్లో పెట్టుకుంటుంది. శ్రద్ధ అంటుంది, ఈ రింగ్ నేను రేపు ఆఫీసులో ఆ పొగరుబోతుకి ఇస్ తాను నాకు ఆయన ఈ రింగ్ ఏం అవసరం లేదు అని అంటుంది. విరాట్ శ్రద్ధ బయటకి వెళ్లటం చూసి నవ్వుతూ తన రూంలోకి వస్తాడు. విరాట్కి తన మీద తనకి శ్రద్ధతో అలా బిహేవ్ చేసినందుకు కోపంగా కూడా ఉంది. విరాట్ తన రూంలోకి వెళ్లి కడికి తీసి బయట రోడ్డు మీద టాక్సీ కోసం ఎదురు చూస్తున్న శ్రద్ధ ని ప్రేమగా చూస్తూ ఉంటాడు. అప్పుడే టాక్సీ అతను అక్కడికి వస్తాడు. శ్రద్ధ టాక్సీ ఆపి దానిలో కూర్చొని తన ఇంటికి బయలుదేరుతుంది. శ్రద్ధ వెళ్ళిన తర్వాత విరాట్కి కొంచెం గాభరాగా అనిపిస్తుంది. తను వచ్చి తన బెడ్ మీద పనుకుని శ్రద్ధ గురించి ఆలోచిస్తూ ఉంటాడు. శ్రద్ధ కూడా దారి మొత్తం విరాట్ గురించే ఆలోచిస్తూ తన ఇంటికి వెళుతుంది. విరాట్ తన రూంలో కోపంగా అటు ఇటు తిరుగుతూ తన అల్మారి తీసి దానిలో ఒక ఫోటో ఫ్రేమ్ తీస్తాడు. అది ఒక అమ్మాయిది. ఆ ఫోటో ఫ్రేమ్ చాలా అందంగా ఉంది. విరాట్ ఆ ఫోటో చూస్తూ కోపంగా అంటాడు, నువ్వు నన్ను ఇందుకే వదిలేసి వెళ్ళిపోయావు కదా. నేను పెదవాడ్ని అని నాకు మనస్సు లేదు, దయ లేదు అని. కానీ నువ్వు నన్ను వదిలేసి వెళ్ళిన తర్వాత నేను ఇంకా హార్ట్లెస్గా క్రూయల్గా మారిపోయాను. కానీ నేను ఈరోజు ఏ పొజిషన్లో ఉన్నాను అంటే ఇప్పుడు నువ్వు.
వు నన్ను కలవాలి అనుకున్నా నేను నిన్ను కలవను, నేను నిన్ను ద్వేషిస్తున్నాను. ఈ అమ్మాయి ఎవరో కాదు, విరాట్ గర్ల్ ఫ్రెండ్. తనని విరాట్ చాలా ప్రేమించాడు. కాలేజ్ టైంలోనే తను విరాట్ దగ్గర డబ్బు లేదని తనని వదిలేసి వెళ్ళిపోయింది. విరాట్ కోపంగా అంటాడు, నీ వల్లే రాశి నేను ఇలా మారిపోయాను, నీ వల్లే నేను ఈరోజు శ్రద్ధ లాంటి అమాయకురాలితో ఇలా బిహేవ్ చేశాను, దీనంతటికీ కారణం నువ్వే, నీ వల్లే నేను ఇలా తయారయ్యాను. లేదు, తప్పు నీది కాదు నాది, నేను నిన్ను ప్రేమించకుండా ఉండి ఉంటే నువ్వు నా జీవితంలోకి వచ్చేదానివి కాదు, ఈరోజు నాతో ఇదంతా జరిగేది కాదు, నేను ఇలా మారాల్సి వచ్చేది కాదు, నేను నిన్ను ద్వేషిస్తున్నాను రాశి, I hate you. కోపంతో విరాట్ కళ్ళు ఎర్రగా మారతాయి. విరాట్ రాశి కాలేజ్ టైం నుండే ప్రేమించుకునే వారు. ముందు వాళ్ళిద్దరూ మంచి ఫ్రెండ్స్, తరువాత వాళ్ళ ఫ్రెండ్షిప్ ప్రేమగా మారింది. కానీ రాశి కేవలం డబ్బుని మాత్రమే ఇష్టపడుతుంది. విరాట్ మిడిల్ క్లాస్కి చెందినవాడు అని తెలిసి రాశి విరాట్ని వదిలేసి ఇంకొక వ్యక్తితో విరాట్ని వదిలేసి వెళ్ళిపోతుంది. రాశి మోసం విరాట్ భరించలేకపోయాడు. రాశి వెళ్ళిన తర్వాత విరాట్ చాలా క్రూయల్గా మారిపోయాడు. ఎప్పుడూ కోపంగా ఉండేవాడు. తనకి ఒక్కటే కావాలి, అది డబ్బు మరియు నెంబర్ వన్ పొజిషన్. విరాట్ మూడు సంవత్సరాలలో తన కంపెనీ మరియు తన ఫ్యామిలీ ముంబైలోనే నెంబర్ వన్ పొజిషన్కి తీసుకువచ్చాడు. విరాట్ అంటే లక్షల మంది అమ్మాయిలు తమ ప్రాణాలు పెడతారు. కానీ విరాట్ మనస్సు ఇప్పుడు కూడా ద్వేషంతో నిండిపోయింది. ఎందుకో తనకి శ్రద్ధని చూస్తే తనకి రాశి ముఖం గుర్తుకు వస్తుంది. అందుకే తను రాశి కోపం శ్రద్ధ మీద చూపిస్తాడు. తనకి కూడా తెలీదు శ్రద్ధ రాశి కాదు అని. ఇంకా శ్రద్ధ తన ఇంటికి వెళుతుంది. తను దారి మొత్తం విరాట్ గురించే ఆలోచిస్తూ ఇంటికి వచ్చి తను తన రూంలోకి వెళ్లి ఫ్రెష్ అయ్యి బాల్కనీలోకి వెళ్లి కూర్చొని ఆకాశాన్ని చూస్తూ విరాట్ అన్న మాటలు తిరుగుతూ ఉంటాయి. శ్రద్ధ అంటుంది, మీరు ఒకవేళ ఇలా ఉండకపోతే మిస్టర్ సింఘానియా, ఒకవేళ మీరు ఇంత క్రూయల్ కాకపోతే ఎంత అయితే మీరు లోకానికి చూపిస్తున్నారో, మీరు ఎందుకు మీ ముఖం మీద ఈ నకిలీ ద్వేషం అనే మాస్క్ పెట్టుకుని తిరుగుతున్నారు? ఇదంతా అబద్ధం. మీ మనస్సు చాలా మంచిది, నాకు తెలుసు. ఒకవేళ మీరు కూడా అందరి ముందు మీ అసలు రూపం చూపిస్తే వాళ్ళు మీకు భయపడటం బదులు మిమ్మల్ని ప్రేమిస్తారు.
కానీ ఎందుకు మీరు ఎందుకు మీ అసలు రూపం ప్రపంచం ముందు దాచిపెడుతున్నారు? ఒకవేళ మీరు మీ అసలు రూపం ప్రపంచానికి చూపిస్తే మీరు ఎంత మంచి వాళ్ళో, మీ మనస్సు ఎంత మంచిదో ప్రపంచానికి చూపిస్తే అంటూ శ్రద్ధ కళ్ళలో నీళ్లు తిరుగుతాయని శ్రద్ధ తన మనసులో అనుకుంటుంది. మీరు ఇలా ఎందుకు ఉన్నారు మిస్టర్ సింఘానియా? నాకు తెలుసు మీరు పైకి ఎంత కఠినంగా కనిపించిన లోపల మీ మనస్సు చాలా మంచిది. అందరూ మిమ్మల్ని అర్థం చేసుకోలేరు, కానీ ఎవరు అయితే అర్థం చేసుకుంటారో వాళ్ళు మీ మంచి ఎప్పటికీ మరచిపోలేరు. కానీ మీలో ఏదొక బాధ ఉంది, అది మీరు ప్రపంచం ముందు దాచిపెడుతూ అందర్నీ ద్వేషిస్తూ తిరుగుతున్నారు. అది ఏంటో నేను ఖచ్చితంగా తెలుసుకుంటాను అని శ్రద్ధ తన రూంలోకి వచ్చి తన పర్స్ దగ్గరకి వెళ్లి ఆ పర్స్లో ఉన్న రింగ్ తీసుకుని అంటుంది, మిస్టర్ సింఘానియా, నేను ఎలా నమ్మాలి మీరు నన్ను నిజంగానే ప్రేమిస్తున్నారు అని? మీరు ఈ రింగ్ నాకు కోపంలో నా వేలికి తొడిగారు. మీరు ఎంత కోపంగా రూడ్గా నాతో బిహేవ్ చేశారు, నాకు నమ్మబుద్ధి కావడం లేదు మీరు నన్ను ప్రేమిస్తున్నాను అని. లేకపోతే మీరు మీ బాధని మరచిపోవడానికి నాకు దగ్గరవ్వాలి అనుకుంటున్నారా, అందుకే నాతో ప్రేమిస్తున్నట్లు నాటకం ఆడుతున్నారా అని తను ఆ రింగ్ ని పర్స్లో పెట్టి అంటుంది, నేను ఈ రింగ్ ని రేపే వెళ్ళి మిస్టర్ సింఘానియాకి ఇచ్చేస్తాను, లేదంటే ఇది నాతోనే ఉంటే నాకు ఆయన ప్రేమ ఫీల్ అవుతుంది. ఈ రింగ్ ఆయన నాకు కోపంలో తొడిగారు, ఆయన నన్ను ఏం ప్రేమించట్లేదు అని తను వెళ్ళి బెడ్ మీద పనుకుంటుంది. శ్రద్ధకి నిద్ర పట్టడం లేదు. తను అటూ ఇటూ తిరుగుతూ ఉంటుంది. తనకి విరాట్ కోపంగా ఉన్న ముఖమే గుర్తుకు వస్తుంది. విరాట్ తనని తన వైపు లాగడం, తన మీద కోపపడటం శ్రద్ధ అంటుంది, నాకు ఎందుకు మిస్టర్ సింఘానియా ముఖం పదే పదే ఎందుకు గుర్తుకు వస్తుంది? ఆయన నన్ను ప్రేమించట్లేదు, నేను కూడా ఆయన్ని ప్రేమించట్లేదు అంటూ శ్రద్ధ నిద్ర పోతుంది. తరువాత రోజు ఎనిమిది గంటలకి శ్రద్ధ ఆఫీస్కి వెళ్ళటానికి రెడీ అవుతూ ఉంటుంది. తనకి విరాట్ రాత్రి తనతో అలా బిహేవ్ చేసే సరికి శ్రద్ధకి ఆఫీస్కి వెళ్ళడానికి కొంచెం భయంగా కూడా ఉంది. ఒకవేళ విరాట్ మళ్ళీ తన మీద కోపపడతాడు అని.
కానీ తను అనుకుంటుంది తను ఈరోజే వెళ్లి రాహుల్ మెహ్రా గురించి విరాట్కి అంతా చెప్పేయాలి అని డిసైడ్ అవుతుంది. రాహుల్ మెహ్రా ఎలా అయితే తనని బలవంతంగా పెళ్లి చేసుకోవాలి అనుకుంటున్నాడో దాని కోసం రోజు తన మనుషుల్ని ఇంటికి పంపించి డ్రామా చేస్తున్నాడో అన్నీ చెప్పేయాలి అని డిసైడ్ అయి తను ఆఫీసుకి వెళుతుంది. విరాట్ ఆఫీసులో ఈరోజు ఎంప్లాయీస్ తన కోపం చూసి అందరూ వాళ్ల జాబ్ గురించి దిగులు పడుతూ ఉంటారు. విరాట్ తన క్యాబిన్లో కూర్చొని ఏదో ఫైల్స్ చూస్తూ ఉంటాడు. తన ఎదురుగుగా ఒక వ్యక్తి తన తల దించుకొని భయపడుతూ నిలబడి ఉంటాడు. విరాట్ ఎదురుగా ఉన్న వ్యక్తి విరాట్ ఏదైనా మాట్లాడటం కోసం ఎదురు చూస్తూ ఉంటాడు. విరాట్ అతని వైపు చూడకుండానే అంటాడు, నువ్వు ఈ ఆఫీసులో పని చేయాలని అనుకోవడం లేదనుకుంటా, నీకు తెలియకపోయినా నువ్వు తప్పు అయితే చేసావ్. అతను భయపడుతూ అంటాడు, సార్ నన్ను క్షమించండి, ఈసారి ఇలాంటి తప్పు చేయని, ప్లీజ్ ఫర్గివ్ మీ అని అంటాడు. విరాట్ తన తల పైకి ఎత్తి అతని వైపు కోపంగా చూస్తాడు. విరాట్ అలా కోపంగా చూసేసరికి అతని అక్కడ నుండి ఏం మాట్లాడకుండా వెళ్ళిపోతాడు. అతను వెళ్ళిన వెంటనే అక్షత్ లోపలికి వస్తాడు. తను లోపలికి వెళ్లి విరాట్ ఎదురుగా ఉన్న చైర్లో కూర్చొని అంటాడు, బ్రో నువ్వు తనకి ఒక ఛాన్స్ ఇవ్వచ్చు కదా అని అంటాడు. విరాట్ అక్షత్ వైపు కోపంగా చూస్తూ, నీకు తెలుసా అతను ఏం చేశాడో? తను మన కంపెనీ డీటెయిల్స్ ఆ మల్హోత్రాకి ఇవ్వడానికి ప్రయత్నించాడు. నువ్వు అతన్ని వదిలేయమని చెప్తున్నావా? నీకు తెలుసు కదా నాకు మోసం చేసేవాళ్లు అంటే ఏంట ద్వేషమో. సంతోషించు, నేను అతన్ని ప్రాణాలతో వదిలేశాను అని తను తన ఫైల్స్ చూస్తూ ఉంటాడు. అక్షత్ అంటాడు, అన్నయ్య మూడు సంవత్సరాలు అయ్యింది, నువ్వు ఇంకా ఆ విషయం మర్చిపో, నాకు తెలుసు ఏం జరిగిందో, అది మంచిది కాదు అని తను ఇంకా ఏదైనా చెప్పే లోపే విరాట్ టేబుల్ మీద గట్టిగా కొట్టి, నువ్వు ఏదైనా పని గురించి మాట్లాడడానికి వస్తే చెప్పు, పనికిమాలిన విషయాల గురించి మాట్లాడటానికి నా దగ్గర టైం లేదు, అలాగే ఇంట్రెస్ట్ లేదు, నువ్వు ఇంకా ఇక్కడ నుండి వెళ్ళొచ్చు అని అంటాడు. అక్షత్ కాసేపు విరాట్ని చూస్తూ, సరే మీరు నాలుగు రోజులుగా మీ విల్లా లో బంధించిన వ్యక్తిని కొంతమంది వెతుకుతున్నారు అని అంటాడు. విరాట్ తన సీట్లో నుండి లేచి తన కోట్ వేసుకుని అతన్ని ఏం చేయాలో నేను చూసుకుంటాను, నువ్వు దాని గురించి టెన్షన్ పడకు అని కోపంగా అక్కడ నుంచి వెళ్ళిపోతాడు. విరాట్ వెళ్ళిన తర్వాత అక్షత్ ఏంటో ఈ బ్రో నా మాటాలే అర్థం చేసుకోరు అని అక్కడ నుండి తను కూడా వెళతాడు. శ్రద్ధ ఆఫీసుకి వస్తుంది కానీ తనకి విరాట్ కనిపించడు. శ్రద్ధ తన క్యాబిన్లోకి వెళ్లి కూర్చొని మిస్టర్ జిందల్ ప్రాజెక్ట్ గురించి పనిచేస్తూ ఉంటుంది. కానీ తన ధ్యాస పని మీద ఉండదు. విరాట్ తన విల్ లాకి వచ్చి ఒక రూంలోకి వెళతాడు. అక్కడ ఒక వ్యక్తి బంధించి ఉంటాడు. అతని ఒంటి నిండా దెబ్బలు, రక్తం కారుతూ స్పృహ కోల్పోయే పరిస్థితిలో ఉంటాడు. అక్కడ ఆ వ్యక్తి మరియు విరాట్ మాత్రమే ఉన్నారు. విరాట్ అతన్ని చూసి నవ్వుతూ తరువాత తన కోర్ట్లో నుండి గన్ తీసి దానిలో ఉన్న బుల్లెట్స్ అన్ని అతని మీద షూట్ చేస్తాడు. విరాట్కి ఇప్పుడు ఎంత కోపముంది అంటే అతను ముందు ఇప్పుడు ఇంకా ఎవరైనా ఉన్నా వాళ్ల కూడా విరాట్ కోపానికి బలయ్యేవాళ్లు. విరాట్ ముఖంలో ఏం భావాలు లేవు. తను ఎదురుగా ఉన్న వ్యక్తిని చూసి నవ్వుతూ, మల్హోత్రా నువ్వు చాలా పెద్ద తప్పు చేశావ్. విరాట్ సింఘానియాతో పెట్టుకుని దానికి నీకి శిక్ష పడాల్సిందే. గుడ్ బై మల్హోత్రా. ఈరోజు తర్వాత ఎవరు ఈ విరాట్ సింఘానియాతో పెట్టుకోరు, అందరికీ తెలియాలి కదా విరాట్ సింఘానియాతో పెట్టుకుంటే ఎలాంటి శిక్ష పడుతుందో అని తను అక్కడ నుండి తన రూంలోని బార్కి వెళ్లి డ్రింక్ చేస్తూ ఉంటాడు. తర్వాత ఏం జరుగుతుందో తెలుసుకోవాలి అనుకుంటే చూస్తూ మై డియర్ రూడ్ బాస్.